Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR Bharosa పెన్షన్ కానుక పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు జూలై 1వ తారీఖు నుంచి పంపిణీ చేస్తున్న పెన్షన్లపై కీలక ప్రకటన చేశారు, ఆదేశాలు జారీ చేశారు అధికారులకు. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. పెన్షన్ల పంపిణీపై కీలక ప్రకటన. పెన్షన్ల పంపిణీకి గ్రామ మరియు వార్డు సచివాలయాల సిబ్బందిని వినియోగించుకోవాలని, అవసరమైన చోట ఇతర శాఖల ఉద్యోగులను పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఒక్కో ఉద్యోగికి 50 మంది లబ్ధిదారులకు మించకుండా కేటాయించాలని ఉత్తర్వులు జారీ చేసింది. జూలై 1వ తారీఖున ఉదయం 6 గంటల నుంచి ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ ఇవ్వాలని, వీలైనంత వరకు మొదటి రోజే అందరికీ నగదు అందించాలని అధికారులకు స్పష్టం చేశారు ఏపీ ప్రభుత్వం వారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు ఈ జూలై 1వ తారీఖు నుంచి వాలంటీర్లను అయితే తీసుకొని వచ్చి వారి చేత పెన్షన్లు అనేది పంపిణీ చేస్తాము అనుకున్నారు. కానీ అయితే అదైతే మన క్యాబినెట్ మీటింగ్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు వద్దని చెప్పారండి. ఇప్పుడు మనకు గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులని, అలాగే వారితో పాటుగా ఇంకా ఇతర ఉద్యోగులు ఎవరైనా ఉంటే అంగన్వాడీ వర్కర్స్ కానీ, ఇలా ఆశా వర్కర్స్ కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొని డబ్బులు పంపిణీ చేసేదానికి అవకాశం అయితే ఉంది. సో మనకు పెన్షన్లు అనేది ఇంటి వద్దకే వచ్చి ఇస్తారు. సో ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, సామాజిక పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. వికలాంగులకైతే 15,000 రూపాయలు ఇస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, జూలై 1వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి ఈ పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభిస్తున్నారు. సో మనకు అందరికీ కూడా జూలై 1వ తారీఖు వరకు ఇచ్చేసేదాకా ప్రయత్నాలు అయితే చేయమని అధికారులను ఆదేశాలు జారీ చేశారు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.